రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీలో భాగంగా గుడిపల్లి మండలం బెగ్గిలిపల్లిలో స్వయంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే సామాజిక భద్రత పెన్షన్ల పంపిణీకి ప్రభుత్వం చేపడుతున్న ముందస్తు కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా 62.94 లక్షల మందికి 2724 కోట్ల మేర ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కుప్పం నియోజకవర్గంలో మొదటిసారి పెన్షన్ల పంపిణీలో సీఎం చంద్రబాబు పాల్గొన్నారు. పెన్షన్ల పంపిణీ సందర్భంగా తమ గ్రామానికి వచ్చిన ముఖ్యమంత్రికి చంద్రబాబుకు బెగ్గిలిపల్లి గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. బెగ్గిలిపల్లిలోని విద్యార్థులతో సీఎం చంద్రబాబు కాసేపు ముచ్చటించారు. అలాగే గ్రామస్తుల నుంచి విజ్ఞాపనలు స్వీకరించారు. లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి ఆప్యాయంగా పలకరించి సంక్షేమ పథకాలు అందుతున్న తీరును అడిగి తెలుసుకున్నారు. అనంతరం మునెమ్మ అనే వృద్ధురాలికి వృద్ధాప్య పింఛను, చిన్నతాయమ్మ అనే మహిళకు వితంతు పింఛను, వెంకట రామప్పకు వృద్ధాప్య పింఛను అందించారు.
వాళ్ళు ముగ్గురా? ఎవరెవరు? రా కూర్చో, రమ్మా, రా కూర్చోండి. మగపిల్లలు ముగ్గురా మీరు? కూర్చోండి. మీరేం చేస్తారు?
నేను తిరుపతి హోటల్లో పనిచేస్తాను.
తిరుపతిలో హోటల్లో.
హోటల్ ఇక్కడ SIMS hospital opposite.
ఏ హోటల్? SIMS hospital ఎదురుగా. ఓకే. నువ్వు ఎక్కడ పని చేస్తామా?
నేను మేస్త్రి సార్, మేస్త్రి
చేస్తాను.
మేస్త్రి పని చేస్తా.
పని చేస్తాను.
ఇక్కడే చేస్తా ఉంటా లోకల్గా,
బెంగళూరులో చేస్తాను.
బెంగళూరులో చేస్తాను సార్.
బెంగళూరులో.
యాక్సిడెంట్ అయ్యా రెండు ఆపరేషన్లు చేసేసారు. రెండు ఆపరేషన్లు చేసింది.
ఇప్పుడు కొన్ని అంతా పోయాకాయలేదు సార్.
తలకాయ
యాక్సిడెంట్ అయింది
అదే
వెనక్కి వేసింది.
సార్, న్యూరో సర్జరీ చేసింది. 2 టైమ్స్ ఆపరేషన్.
యాక్సిడెంట్ అయింది. ఈతకి ఎత్తేసినారు, తలకాయ ఎత్తేసి ఇదే పెట్టింటారు సార్.
ఆపరేషన్
తిరగా తలకాయ పెట్టి తిరగా నెల అయింది ఆపరేషన్ చేసి తలకాయ ఎత్తేసినారు.
ఏం చేస్తావమ్మా?
10th class వరకు చదివింది, ఇంట్లోనే.
ఇంట్లో ఉంటావమ్మా. ఇప్పుడు ఇక్కడ మీకు ఒక మీ కుటుంబాన్ని వికాస్ వీళ్ళందరినీ పర్సనల్గా, ఇప్పుడు ఇతనికి యాక్సిడెంట్ అయింది, ఆ అమ్మాయి 10th class చదువుకుంది, అతను తిరుపతిలో పనిచేస్తున్నాడు. అందరూ కలిసి ఉన్నారా?
కలిసి ఉన్నాను సార్.
కలిసాము.
కలిసే ఉన్నారు.
సార్, ఫస్ట్ ఫేజ్లో 50 ఫ్యామిలీస్కి మనం హెల్ప్ చేసేసాం సార్. నెక్స్ట్ ఫేజ్లో మళ్ళీ 50 తీసుకున్నాం సార్. ఈ నెక్స్ట్ ఫేజ్ వాళ్ళకి తీసుకుంటాం sir. Every phase one month one phase we are completing sir.
అట్లా కాదు, ఒకసారి చేయడం కాకుండా హ్యాండ్ హోల్డింగ్, ట్రైనింగ్, అది కంటిన్యూగా వీళ్ళకి ఈ 5 మంది ఉన్నారు, ఈ ఇల్లు ఉంది, వాళ్ళు ఏం చేస్తారు, మనం ఏం చేయాలా, చేసిన తర్వాత ఫేజ్డ్ వారిగా వాళ్ళ పరిస్థితులు ఎట్లా మారుతున్నాయి, మైక్రో మేనేజ్మెంట్ ఇంటర్వెన్షన్సే కాకుండా దాని ఫలితాల్ని అనలైజ్ చేయడం, అవుట్కమ్స్.
Training కూడా ఇస్తున్నాం సార్. ఆబో ఇచ్చిన తర్వాత సార్ వాళ్ళకి మిల్కింగ్ తెలియదు అంటే, మిల్కింగ్ తెలియదు అంటే అది నేర్పిస్తున్నాం డైరీతో లింక్ చేసేస్తున్నాం sir. Once the cycle is completed, then only we are closing sir.
ఇప్పుడు ఈ కుటుంబాన్ని మీకేం కావాలనుకుంటున్నారా? ఏం చేస్తే మీరు బాగుపడతారనుకుంటున్నారు?
నా వల్ల ఏమీ పని చేయగలే సార్. తలకాయ ఎత్తేసి బెడ్ మీద ఎప్పుడు నొప్పి ఉంటుంది లోపల.
అదేనమ్మా, నిజమే. నువ్వు అట్లా అని చెప్పేసి భయపడిపోతే కుదరదు కదా. దురదృష్టం జరిగింది, దానిపైన ఇంకా లైట్గా ఉండే పని ఏమైనా చేసుకుంటావా? ఒక రెండు ఆవులు పట్టుకున్నావు అనుకో, ఆ రెండు ఆవుల్ని లైట్గానే మేపుకోవచ్చు. దానివల్ల కొంత ఆదాయం వస్తుంది.
Kirana store if they can start sir.
Kirana store లేకపోతే ఇటువంటి పనులు చేసుకుంటే, ఆ అమ్మాయి 10th class చదివింది, అలాంటి వాళ్ళని ఎట్లా చేయాలా? ఇతనికి మ్యారేజ్ కాలేదు, ఇప్పుడు యాక్సిడెంట్ అయింది, is having that problem. ఒక రెండు ఆవులు పట్టిస్తే రెండో మూడో ఫ్యామిలీకి ఈయనకి ఆదాయం వస్తుంది. ఇప్పుడు వాళ్ళ నాన్నకు పెన్షన్ వస్తుంది. కొన్ని ఈ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎట్లా చేస్తారు? టైఅప్ ఎట్లా చేస్తారు?
Okay sir.
Practical approach.
Sheep rearing కూడా, పోల్ట్రీ.
షీప్ రేరింగ్ ఇంటికాడ చేసుకోవాలి, అది అలవాటు లేదు వీళ్ళకు.
Chicken.
మీరు నువ్వేం పని చేసేవాడివి?
నేను ఇట్లా యాదో చేతున్నాను సార్, వ్యవసాయం చేసిందా దాన్ని చేసుకొని.
ఆ? ఆ. ఎన్ని ఎకరాలు ఉంది?
లేదు సార్, 60 సెంట్లు ఉంది.
60 సెంట్ల?
60 సెంట్లు కూలి చేసుకున్నాను.
కూలి చేసుకున్నాడు.
60 సెంట్లు ఉంది. మన కొత్త బుక్ కూడా ఇచ్చినారు.
అందుకని ఇప్పుడు నేను ఎట్లా మీకు సహాయం చేయాలో ఆలోచిస్తున్నా. కొన్ని ఆవులు పట్టించడం, కొంతమందికి సహాయం చేయడం, కొంతమందికి ఇక్కడనే ఉపాధి వచ్చేది చేయడం, ఇండస్ట్రీస్ అన్నీ వస్తాయి, ఉపాధి చేసేవాడికి ఉపాధి ఇప్పించడం, ఇట్లా అన్ని కార్యక్రమాలు కలిపి అన్ని కుటుంబాలని బాగు చేయాలని దానికోసమే ఇవన్నీ చేస్తున్నాం.
సరే సార్.
12 కేటగిరీస్ ఉన్నాయి సార్ మనకి sir. Milk animal sir, sheep and goat rearing, kirana shop పెట్టచ్చు, fruit business, vegetable business sir, tiffin center, chicken shop, saree business, tailoring, panipuri లేకపోతే లోకల్ స్నాక్స్, తోపుడు బండి, కోకోనట్ బిజినెస్, అగ్రికల్చర్.
అవన్నీ ఓకేమా. వీళ్ళు ఏం చేయగలుగుతారో కొంచెం అనలైజ్ చేసి, ఇప్పుడు వాళ్ళు డిమారలైజ్ అయిపోయి ఉన్నాడు ఇతను, అదే కౌన్సిలింగ్ చేయమని వాడిని హ్యాండ్ హోల్డింగ్ కౌన్సిలింగ్ ఒక ప్రొఫెషనల్గా పెట్టి కూర్చొని పెట్టాలి. అది జరిగిన తర్వాత ఇతను అధైర్యపడిపోయాడు. అదే మెయిన్ అంతే కదా, అధైర్యపడిపోయావు.
సార్.
ఏమి చేయకపోతే కూడా నష్టం జరుగుతుంది.
అవును సార్.
ఏదో ఒక పని చేస్తే కలిసి వస్తుంది.
అవును సార్.
బాడీగా నువ్వు శారీరకంగా పని చేయలేవు కాబట్టి చిన్న చిన్న ఒక రెండు ఆవులు పట్టుకున్నావు అనుకో, నీకు కూడా దానిపైన ఒక శ్రద్ధ పెట్టే పరిస్థితి వస్తుంది. పని మీద ఉంటావు, పని మీద ఉంటే నీ ఆరోగ్యం బాగుంటుంది.
అవును సార్.
లేదంటే అంచో పని నీ ఆలోచన అంతా మైండ్ పైన ఉంటుంది. నాకు ఇక్కడ యాక్సిడెంట్ జరిగింది, ఈ పొట్ట దగ్గర కట్ చేశారు అనే ఆలోచనే ఉంటుంది.
అవును సార్. అవును.
అది పోవాలి.
అవును సార్.
నేను చేయమంటాను, నువ్వు చేయించుకోది.
సరే సార్.
ఓకే, ఇవ్వండి.